Hi, welcome back to my channel. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఉమెన్ ఎంపవర్మెంట్. ఇది చాలా మహిళలు అయితే ఇంటి దగ్గరే ఉండి ఏదో ఒక బిజినెస్ చేయాలని చాలామంది అనుకుంటారు. కానీ ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ లేక ముందుకు రాలేకపోతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇది గొప్ప ఆపర్చునిటీ. సో ఈ బిజినెస్ లోన్ కోసం చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి అండ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు క్లియర్గా వినండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అయితే అప్లై చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు ఇదే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Udyogini scheme twenty five ఈ పథకం యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి, ఇది ఎలా అప్లై చేయాలన్నది ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా చూద్దాం. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ అయితే ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకోండి. ఈ పథకం అంటే ఏంటో చూద్దాం. ఉద్యోగిని పథకం అనేది భారత ప్రభుత్వ మహిళలకు స్వయం ఉపాధి కోసం ఇచ్చే లోన్ ప్లస్ సబ్సిడీ పథకం. ఇదేంటంటే ఎవరైతే ఇండియన్ సిటిజన్ అమ్మాయిలు లేదంటే ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పథకం అన్నది వర్తిస్తుందన్నమాట. ఇది బ్యాంక్ ద్వారా లోన్ అన్నది వస్తుంది. దాంతోపాటు మనకి సబ్సిడీ అమౌంట్ కూడా ఉంటుందన్నమాట. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలు చిన్న వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రోత్సహిస్తుంది. అంటే ఎవరైతే చిన్న చిన్న వ్యాపారాలు స్టార్ట్ చేయాలి, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటారు, వాళ్ళు ఫైనాన్షియల్గా బ్యాక్ అయిపోతారన్నమాట. సో అలాంటి వాళ్ళ కోసం ముందుకి రావాలి, వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని చెప్పి అని మెయిన్ ఉద్దేశంతో ఈ స్కీమ్ అయితే తీసుకొచ్చారన్నమాట. వడ్డీ రేటు తక్కువగా ఉంటుంది, అంటే ఇంట్రెస్ట్ రేటు కూడా ఈ స్కీమ్కి సంబంధించి చాలా తక్కువైతే ఉంటుంది. పేద మహిళలకు సబ్సిడీ కూడా ఇస్తారన్నమాట. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ వాళ్ళు, హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా సబ్సిడీ ఉంట సబ్సిడీ కూడా ఉంటుంది అండ్ వాళ్ళకి ఇంట్రెస్ట్ రేట్ కూడా తక్కువగా ఉంటుంది. సో ఈ సబ్సిడీ అండ్ ఇంట్రెస్ట్ రేట్ కూడా చాలా తక్కువగా ఉంది కాబట్టి ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, అదేవిధంగా ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళు ప్రతి ఒక్కరూ అయితే ఈ స్కీమ్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇది మెయిన్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వచ్చేది కాబట్టి ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి కూడా యాక్సెప్ట్ చేస్తారు తప్ప రిజెక్ట్ అయితే చేయరు. ప్రాపర్ Documents ఉంటాయి. ఓకేనా? ఈ స్కీమ్లో ఎంతవరకు లోన్ వస్తుంది అన్నది ఇప్పుడు చూద్దాం. ఎంత లోన్ వస్తుంది అంటే మనకి బ్యాంక్ నుండి ఎంత లోన్ ఇస్తారో చూద్దాం. త్రీ ల్యాక్స్ వరకు లోన్ అయితే ఇస్తారు. అందులో నైంటీ థౌజండ్ వరకు సబ్సిడీ అయితే ఉంటుంది. సబ్సిడీ మీన్స్ ఏంటంటే అది అమౌంట్ అన్నది పే చేయవసరం లేదు. ఇప్పుడు థర్టీ త్రీ ల్యాక్స్ అయితే అమౌంట్ తీసుకున్నారు మీరు, అంటే నైంటీ థౌజండ్ మీరు పే చేయవసరం లేదు. ఇంకా టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ మాత్రమే మీరు బ్యాంక్కి అయితే అమౌంట్ అయితే పే చేయాలి. అది కూడా ఈఎంఐ రూపంలోనే పే చేయాలి. ఓకేనా? సబ్సిడీ మొత్తం మీ కేటగిరీ అండ్ ఆదాయం ఆధారంగా ఇస్తారు. సబ్సిడీ కూడా మన కేటగిరీ వైజ్ని బట్టి, అదేవిధంగా మనం చేసే బిజినెస్ని బట్టి ఈ సబ్సిడీ అన్నది కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఓకేనా? ఎవరికి అర్హత అంటే ఎవరు ఎలిజిబిలిటీయో చూద్దాం. మహిళలై ఉండాలి, ఎస్పెషల్లీ ఉమెన్స్ అయితేనే ఈ స్కీమ్కి అయితే అప్లై చేయగలరు. Age eighteen to fifty five years ఖచ్చితంగా ఉండాలి. డ్వాక్రా మహిళలకైతే వీళ్ళకి కొంచెం బెస్ట్ ఆపర్చునిటీ అయితే ఇస్తున్నారు. ఇన్కమ్ ఇన్కమ్కి వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అంటే లక్ష యాభై వేల రూపాయల కంటే తక్కువగా ఉండాలి. వ్యాపారం ప్రారంభించాలనే ఉద్దేశం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఆ బిజినెస్ కోసం వాళ్ళకి ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా తెలియాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ బ్యాంక్ మేనేజర్ దగ్గరికి వెళ్ళి మన ప్రాజెక్ట్ కోసం లేక మనం చేసే బిజినెస్ కోసం ప్రతిదీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి ఖచ్చితంగా వ్యాపారం కోసం ఖచ్చితంగా తెలిసి అయితే ఉండాలి. ఎవరైతే పెట్టుకోవాలన్న ఉద్దేశం ఉన్న వాళ్ళు అయితేనే మాత్రం ఈ స్కీమ్కి అయితే అప్లై చేయండి. అంతే తప్ప సబ్సిడీ వస్తుంది కదా అని అప్లై చేసేస్తే మనకి శాంక్షన్ అయిపోద్ది కదా అని అనుకోవద్దు. ఎందుకంటే ప్రతిదీ కూడా బ్యాంక్ ద్వారా వచ్చేది కాబట్టి ప్రతిదీ కూడా ప్రాపర్గా వాళ్ళైతే చెక్ చేస్తారు. ఓకేనా? వీటికి కావాల్సిన మెయిన్ Documents ఆధార్ కార్డు. మీరు ఏ బ్యాంకుకు వెళ్తున్నారో ఆ బ్యాంకులో ఖచ్చితంగా మీ అకౌంట్ ఉండాలి. అండ్ ఆధార్ కార్డు కూడా ఆ లొకేషన్లో అయితేనే ఉండాలి. అండ్ పాన్ కార్డ్ కూడా అంతే. పా బ్యాంక్ పాస్బుక్ చెప్పా కదా, ఏ బ్యాంక్కి వెళ్తున్నారో ఆ బ్యాంక్లో ఖచ్చితంగా మీ పాస్బుక్ అయితే ఉండాలి. ఇన్కమ్ ప్రూఫ్ అంటే మనకి ఇన్కమ్ ఎంత వస్తుందో మెయిన్ దాన్ని బట్టి మనకి ఈ స్కీమ్ అనేది శాంక్షన్ అవుతుంది కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అండ్ అడ్రస్ ప్రూఫ్, మన బ్యాంక్ అకౌంట్లో ఉంటుంది కదా అడ్రస్ ప్రూఫ్, మన ఆధార్లో కూడా సేమ్ ఆ అడ్రస్ ప్రూఫ్ అయితే ఉండాలి. ఒకవేళ ఇన్కేస్ రెంటెడ్ అయితే కనుక వాళ్ళు వాళ్ళకి రీజన్ అన్నది ఖచ్చితంగా మెన్షన్ అయితే చేయాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అది కూడా రీసెంట్ది అప్లోడ్ అయితే చేయాలి. ఖచ్చితంగా బిజినెస్ ప్లాన్ అయితే ఉండాలి. ఎందుకంటే మన ఎస్టిమేషన్ ఎంతవరకు ఉంది, మనం ఏం కొనాలి ఏంటన్నది ప్రతిదీ కూడా ప్లాన్ అన్నది ఒక ప్రాపర్గా అయితే ఉండాలన్నమాట. మెయిన్ ప్లాన్ ప్రాపర్గా ఉంటేనే శాంక్షన్ అన్నది జరుగుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. మనకి ఇష్టానుసారంగా రాసినా సరే రిజెక్ట్ అవుతుంది. సో మనం ప్రతిదీ కూడా మన భవిష్యత్తుకి మన ఫ్యూచర్కి ఉపయోగపడేది కాబట్టి ఈ ప్లానింగ్ కూడా చాలా ప్రాపర్గా అయితే డిజైన్ అయితే చేసుకోండి. ఓకేనా? అసలు ఏ బ్యాంకులు ఏ ఎంతెంత లోన్లు ఇస్తాయి, ఏ బ్యాంకులు అసలు దీనికి ఎలిజిబిలిటీయో చూద్దాం. ఇవి జస్ట్ శాంపిల్ అయితే ఇచ్చాను. చాలా బ్యాంక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. S B I, Central Bank, Indian Bank, Andhra Bank అంటే like Union Bank, rural and cooperative banks, ఇలాగా లబ్ధిదారుల ప్రాంతంలో ఇతర ప్రభుత్వ బ్యాంకులు, ఏ గవర్నమెంట్కి సంబంధించిన బ్యాంకులు అన్నా సరే ఈ స్కీమ్ అన్నది వర్తిస్తుంది. ఇప్పుడు ఎవరికి ఎంతవరకు సబ్సిడీ వస్తుందో చూద్దాం. ఎస్సీ ఎస్టీ మహిళలకు, బీపీఎల్ కుటుంబానికి చెందిన మహిళలకు, వికలాంగులకు వీరికి సిక్స్టీ టు ఎయిటీ పర్సెంట్ వరకు సబ్సిడీ వచ్చే అవకాశం ఉంది. సో ఇది ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి.
ఈ వ్యాపారం చేయడానికి అదే మనం ఏ వ్యాపారం అంటే లైక్ మనం ఏ బిజినెస్ చేస్తే ఈ స్కీమ్ అప్లై అవుతుందో చూద్దాం. Beauty parlour, boutique and tailoring, చిన్న హోటల్స్, మెషిన్ కొనుగోలు, కిరాణా దుకాణాలు, పాలు, మేకలు, కోళ్ళు పెంపకం, చిన్న వ్యాపారాలు, అన్నీ ఏవైతే చిన్న చిన్న బిజినెస్లు ఉంటాయో వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇవే కాదు, చాలా దీంట్లో కేటగిరీస్ చాలా ఉన్నాయి. వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్కి అయితే ఎలిజిబిలిటీ అవుతారు. అప్లై ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తున్నాను. సో దయచేసి ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి వెంటనే నేను రిప్లై అయితే ఇస్తాను. దయచేసి వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ క్వశ్చన్గా అయితే అడగొద్దు, ఓకేనా? స్టెప్ వన్, నియర్ బ్యాంక్కి వెళ్ళాలి. అంటే మనకి దగ్గరలో ఏవైతే బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్లో ఖచ్చితంగా మన అకౌంట్ అయితే ఉండాలి. ఆ ఆ బ్యాంక్కి అయితే వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీ ఆధారు, పాను అండ్ బ్యాంక్ పాస్బుక్ ఫోటోని తీసుకొని వెళ్ళాలన్నమాట. బ్యాంక్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి చెప్పండి, ఏమని ఇలా ఉద్యోగిని స్కీమ్కి అప్లై చేయాలి, నాకు అప్లికేషన్ ఫామ్ కావాలని చెప్పేసి అడిగితే వాళ్ళు అప్లికేషన్ ఫామ్ అయితే ఇస్తారు. అప్పుడు ఆ అప్లికేషన్ ఫామ్ అంతా ఫిల్ చేసిన తర్వాత వాళ్ళు మీ బిజినెస్ ఐడియా ఏంటి, మీ బిజినెస్ ఎలా డెవలప్ చేయాలనుకున్నారు, మీకు ఏం కావాలని చెప్పేసి అడుగుతారు. సో మీ బిజినెస్ కోసం ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్గా చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏదన్నా బొటిక్ స్టార్ట్ చేస్తున్నారు అంటే బ్యూటీషియన్ బ్యూటీ పార్లర్లో స్టార్ట్ చేస్తున్నారు, దానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అంటే నాకు మిర్రర్ ఇలా ఉండాలి, నేను ఇందులో ఇన్ని సర్వీసులు ఇస్తాను, ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తాను అని చెప్పి ప్రాపర్గా మీరైతే ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత అక్కడ వాళ్ళు Documents అడుగుతారు. వాళ్ళు ఏవేవి Documents అడిగారో అవన్నీ మీరు అరేంజ్ చేసుకొని అక్కడైతే సబ్మిట్ అయితే చేయాలి. తర్వాత వెరిఫికేషన్ అయిన తర్వాత లైక్ మీరు ఆ షాప్ పెడుతున్నారా లేదా అని మీకు ద్వారా ఫోన్ కాల్ ద్వారా లేదా వస్తారు, లేదంటే డైరెక్ట్ విజిటింగ్ అయితే వస్తారు. వాళ్ళు చూసి ఓకే ఇది వెరిఫై అయిందని చెప్పేసి వెరిఫై చేస్తే కనుక అప్పుడు డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లోకి ఈ అమౌంట్ అన్నది క్రెడిట్ అవుతుంది అనమాట. ఇది అప్లై ప్రాసెస్. ఇది టైం అన్నది తీసుకుంటుంది, కానీ మన ఎఫెక్ట్ మనం పెడితే ఖచ్చితంగా లోన్ అన్నది వస్తుంది. ముఖ్య గమనిక, ఈ పథకం ఆన్లైన్లో అప్లికేషన్ అయితే అవ్వదు. డైరెక్ట్ మనం బ్యాంక్ ద్వారానే వెళ్ళి ఈ స్కీమ్కి అయితే అప్లై చేయొచ్చు. ఇది మెయిన్ ఉద్యోగ స్కీమ్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్. సో ఈ పథకం ప్రతి మహిళకు నిజంగా చాలా యూజ్ అవుతుందండి. సో ఎవరైతే అవకాశం ఉందో, ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో ప్రతి ఒక్కరూ అయితే యూజ్ చేసుకోండి. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకైతే షేర్ చేయండి. బ్యాంకు ద్వారా కదా, సో టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి అనుకొని ముందే మీరు బ్యాక్వర్డ్గా అయితే వేయకండి, వెళ్ళండి. మన లైఫ్ కాబట్టి ఒక టైం వేస్ట్ అయినా యూజ్ అయినా సరే మన కోసమే కాబట్టి పేషెన్స్తో ఈ స్కీమ్కి అయితే అప్లై చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, ఇది ఇంకొకరికి ఉపయోగపడేలా షేర్ చేయండి. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కోసం అండ్ గవర్నమెంట్ నోటిఫికేషన్స్ కోసం కావాలి అంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.